హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ఆధార్ కార్డు ఉన్నవారికి సెప్టెంబర్ పద్నాలుగో తేదీ చివరి తేదీ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ఆధార్ కార్డు అనేది ప్రతి ఒక్కరికి ముఖ్యమైన పత్రంగా మారిపోయింది. ఆధార్ కార్డు దాదాపు ప్రతి చోట్ల చెల్లుబాటు అయ్యే ఐడి కార్డుగా పరిగణిస్తున్నారు. ఆధార్ లేనిదే ఏ పని జరగదు. ఇలాంటి పరిస్థితుల్లో కొన్నిసార్లు ఆధార్ కార్డు అప్డేట్లో కొన్ని మార్పులు చేయాల్సి ఉంటుంది. ఆధార్లో మార్పులు చేసుకోవడానికి కూడా రుసుము చెల్లించాల్సి ఉంటుంది. చిరునామా, బయోమెట్రిక్ లేదా ఫోటోలో మార్పుల కోసం ఆధార్ను అప్డేట్ చేయడం అవసరం. ఇలాంటి పరిస్థితుల్లో పదేళ్లు నిండిన ఆధార్ కార్డును వెంటనే అప్డేట్ చేయాలని ప్రభుత్వం చాలా కాలంగా చెప్తుంది. ఇప్పుడు మీరు పద్నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు లోపు ఆధార్ కార్డుని ఆన్లైన్లో అప్డేట్ చేస్తే మీరు దీనికోసం ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. UIDAI తన అధికారిక ట్విట్టర్ హ్యాండిల్ నుండి మరోసారి ఆధార్ కార్డులను అలర్ట్ చేసింది. ఉచిత ఆధార్ అప్డేట్ తేదీని సెప్టెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నట్లు తెలిపింది. ఇంతకు ముందు ఈ తేదీ జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉండేది. అయితే ఈ ఉచిత ఆధార్ సేవ మీకు మై ఆధార్ పోర్టల్లో మాత్రమే అందుబాటులో ఉంటుంది. అయితే మీరు మీ ఆధార్ అప్డేట్ చేసుకోవడానికి ఆధార్ కేంద్రానికి వెళ్తే దానికి ఛార్జ్ చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, అప్డేట్ చేసుకునేందుకు కావాల్సిన పత్రాలు. ఇప్పుడు ఆధార్ను అప్డేట్ చేసుకోవడానికి కొన్ని ముఖ్యమైన పత్రాలు కూడా అవసరం. ఆధార్ను అప్డేట్ చేయడానికి మీరు తప్పనిసరిగా గుర్తింపు కార్డు, చిరునామా రుజువు కలిగి ఉండాలి. మీరు గుర్తింపు రుజువుగా పాన్ కార్డును, చిరునామా కోసం ఓటర్ కార్డును ఉపయోగించుకోవచ్చు. ఇక ఈ ఉచిత ఆధార్ను అప్డేట్ చేసే తేదీని పొడిగించడం ఇది మూడోసారి. ఇటువంటి పరిస్థితుల్లో మీ ఆధార్ కూడా అప్డేట్ కాకపోతే వెంటనే దాన్ని అప్డేట్ చేసుకోవటం మంచిది.